హలో అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? ఇంకా ఈ వీడియో అయితే అరుణాచలంలో గిరి ప్రదక్షిణ చేసిన తర్వాత ఇంకా నెక్స్ట్ వచ్చేసి మేము కాణిపాకం వెళ్ళిపోయామండి. కాణిపాకంలో ఇంకా అక్కడ రూమ్ తీసుకొని స్టే చేయడం కూడా మాకు ఇంకా టైం లేదనమాట. Because evening six six థర్టీకి అలాగా మా మరిది వాళ్ళకి హైదరాబాద్కి రిటర్న్ ట్రైన్ అనమాట. మాది వచ్చేసి ఎయిట్ థర్టీకి అలాగుంది. సో ఇంకా వ్యాన్ బస్సులో ఎక్కేసాం కదా, ఇంకా ఆ టూ అవర్స్ జర్నీలోనే కాసేపు రిలాక్స్ అయిపోయి పడుకుని పోయామన్నమాట టూ అవర్స్లో. ఇంకా రాగానే రూమ్కి రాగానే గబగబా ఇంకా ఫ్రెష్ అయిపోయి టెంపుల్కి అయితే వెళ్తున్నాము. చాలా జనం ఉన్నారు, చాలా జనం ఉన్నారు అసలుకి నార్మల్గా కాదనమాట. అందులో సాటర్డే కాణిపాకంకి ఒక టూ త్రీ ఇయర్స్ నుంచి మాకు అవ అవ్వట్లేదన్నమాట. Because కరోనాలో ఫస్ట్ అలాగే ఆపేశారు. అప్పుడు మా హస్బెండ్ వాళ్ళు వెళ్ళినట్టున్నారు. తర్వాత వచ్చేసి కన్స్ట్రక్షన్ చేశారు కదా, టెంపుల్ అంతా బాగా చేంజ్ అయిపోయిందండి. దానివల్ల ఏంటంటే ఇప్పుడు జనాలందరూ బాగా ఉన్నారనమాట. అందులో కార్తీక మాసం స్వాములు వాళ్ళందరూ బాగున్నారండి. ఈ బిళ్ళలు మీకు గుర్తున్నాయా? నిమ్మతొనలు, తర్వాత దారంతో ఉంటాయి కదా, వాటితో ఆడుకునే వాళ్ళం. అవన్నీ ఇక్కడ ఉన్నాయన్నమాట, అవి చూస్తున్నారనమాట. మేము కిందకు వచ్చేసి ఫస్ట్ అయితే టిఫిన్ చేసేసాము. ఇంకా టిఫిన్ చేసేసిన తర్వాత దర్శనంకి అయితే వెళ్తున్నాము. టెంపుల్ దగ్గర ఎక్కడ మాకైతే వీడియో తీయడానికి కానీ ఫోన్ పట్టుకోవడానికి కూడా అలవ్ లేదనమాట. మీకు తెలిసే ఉంటుంది. ఇంకా ఎంట్రన్స్లోనే ఫోన్ అయితే తీసేసుకున్నారు. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా బయటకు టెంపుల్ నుంచి దర్శనం అయిపోయిన తర్వాత బయటకు వచ్చేసి ఇంకా మేము ఎక్కడ లంచ్ అయితే చేయలేదండి. ఇక్కడికే టెంపుల్కి వెళ్తున్నాము మేము. దానికి అదే అక్కడే అనమాట వీడియో ఇది. ఇక్కడ చూసారా, మా బుడ్డదైతే ఆడుతుంది వాళ్ళ పెద్దనాన్నతో. నేనైతే ఇంక వాళ్ళు ఇలా రెడీ అయిపోయాను, ఈ డ్రెస్ వేసుకున్నాను, కంఫర్టబుల్గా ఉంటాయి. ఈ డ్రెస్ వచ్చేసి నేను మింత్రాలో తీసుకున్నాను, చాలా నచ్చింది నాకు ఈ కలర్ కానీ దుపట్టా కానీ. ఇంకా మేము టెంపుల్కి అయితే వెళ్ళిపోయాము కదా. టెంపుల్ నుంచి బయటకు రాగానే ఇంకా మురి మిక్చర్, తర్వాత సోడా అవి ఉంటాయి కదా, అవి తాగేసి ఇంకా మేమైతే వ్యాన్ ఎక్కేసి ఇంకా మళ్ళీ తిరుపతికి రిటర్న్ అయిపోతున్నాము. చెప్పాను కదా మా అత్తయ్య వాళ్ళకి సిక్స్ థర్టీకి అలా ట్రైన్ అని చెప్పి. అయితే మేమేమనుకున్నామంటే కాణిపాకం నుంచి వెళ్తున్నప్పుడు చూడండి వెంకటేశ్వర స్వామి అమ్మగారి టెంపుల్ ఉందంట, మాకు ఈ మధ్య తెలిసిందనమాట. ఆ టెంపుల్కి అయితే వెళ్దాం అనుకున్నాం యాక్చువల్గా. కాకపోతే అక్కడ ఏమైందంటే టెంపుల్ వన్ తర్వాత అలా క్లోజ్ అనమాట. క్లోజ్ చేసేసి మళ్ళీ ఫోర్ థర్టీకి అలా ఓపెన్ చేస్తారంట. మేము టెంపుల్ దగ్గరికి వెళ్ళినప్పటికీ కరెక్ట్గా ఏమైందంటే టూ థర్టీ అలాగ అయిపోయిందండి, లేట్ అయిపోయింది. సో ఏంటంటే మాకైతే చాయిస్ ఉంది ఆగడానికి, టెంపుల్లో దర్శనం చేసుకోవడానికి. బట్ అయితే మా మధ్య వాళ్ళకి అలా లేదు కదా, వాళ్ళు హైదరాబాద్ వెళ్ళాలి టైం చెప్పాను కదా, టైం వచ్చేసి సిక్స్ థర్టీకి అని. సో ఏంటంటే టైం లేక మాకేమైందంటే ఇంకా వెళ్ళిపోయి ఇంక అక్కడి నుంచి సర్లే ఇంకెందుకులే అని చెప్పి మళ్ళీ టైం టైం అయిపోద్దని చెప్పి మేమైతే ఇంకా స్టేషన్కి వెళ్ళిపోయాము. స్టేషన్కి వెళ్ళిపోయి మధ్యాహ్నం లంచ్ చేయలేదు కదా, ఇంకా అక్కడ హోటల్స్ దగ్గర నుంచి ఏదో హోటల్స్ చెప్పారనమాట. అక్కడ ఫేమస్ హోటల్స్ దగ్గర నుంచి లంచ్ డిన్నర్కి ఇంకా నైట్ భోజనమే చేస్తారంటే భోజనము తర్వాత టిఫిన్ అలాగే కట్టించేసి ఇంకా పంపించేసామన్నమాట.
ఇక్కడైతే చాలా ఇదిగా ఉంటుందండి. మేమైతే ఎప్పుడు ఇలాగే వెళ్తాము, ఇంకా తక్కువ అనమాట. ఇంకా మా ఫ్యామిలీ అయితే చాలా పెద్దదనమాట. అందరం కలిసే వెళ్తాము ఎక్కడికి వెళ్ళినా. మేము ఎప్పుడు ఒక్కళ్ళము సింగిల్గా వెళ్ళిన రోజులైతే మాకు లేవండి. ఏ ట్రిప్కి వెళ్ళినా ఇలాగే ఎక్కువ మంది వెళ్తామన్నమాట. ఇంక ఈసారికి ఇంకా నార్మల్గా మేము, నీలిమ వాళ్ళు, తర్వాత మా మరిది వాళ్ళు అలాగే వెళ్ళాము. మా చిన్న అత్తయ్య ఒకటి వచ్చారు, తర్వాత మా మరిది వాళ్ళ అదే మా తోటికోళ్ళ వల్ల వాళ్ళ పేరెంట్స్ వచ్చారనమాట, పాప వాళ్ళ అమ్మమ్మ నాన్న. అంతేగాని ఎవ్రీ టైము ఎక్కడికి వెళ్ళినా మేము అందరం కలిసే వెళ్తాము ఏ ట్రిప్కి వెళ్ళినా. లేకపోతే మా నలుగురు ఫ్యామిలీ వెళ్తామన్నమాట. అంతేగాని సింగిల్గా ఎక్కడికి వెళ్ళిన రోజే లేదు మాకు తెలిసి పెళ్ళైన ఇన్ని సంవత్సరాల్లో. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా వాళ్ళు వాళ్ళకి సెండ్ ఆఫ్ ఇచ్చేస్తున్నాము. మళ్ళీ ఇంకెక్కడికైనా వెళ్ళాలని చెప్పి ప్లాన్ వేసుకుంటున్నాము. కాకపోతే తెలీదు, ఎవ్రీ ఇయర్ మేమైతే పొంగల్కి వెళ్తాము. చెప్పాను కదా లాస్ట్ టైం ఒకసారి. అప్పుడు మా హస్బెండ్ వాళ్ళకి వైజాగ్లో ఏంటంటే ఎంప్లాయీస్ ఎక్కువ ఉంటారు, రైల్వే ఎంప్లాయీస్ అలాగ ఉంటారు కదా. వాళ్ళు ఏంటంటే వైజాగ్లో ఏంటంటే పొంగల్కి అస్సలు ఉండరండి, రోడ్లన్నీ చాలా ఖాళీగా ఉంటాయి. ఆ టైంలో వచ్చేసి ఇంకా మా హస్బెండ్ వాళ్ళు మేమందరం కలిపేసి సంక్రాంతి అయిపోద్ది కదా, ఆ రోజు ఇంకెక్కడికైనా టూర్స్కి అలా టెంపుల్స్కి అలాగా టూర్స్కి వెళ్ళడానికి ప్లాన్ చేసుకుంటాం. ఒక వన్ వీక్ టెన్ డేస్ అనమాట. అప్పుడు కూడా మీరు రిటర్న్ వచ్చిన తర్వాత కూడా రోడ్లన్నీ నార్మల్గానే ఉంటాయి. Because చెప్పాను కదా కొంతమంది అసలుకి ఎంప్లాయీస్ అప్పుడే కదా సెలవులు ఇస్తారు, అదర్ స్టేట్స్కి అలాగ వెళ్ళిపోతారనమాట, వేరే ఊర్లో అలాగా. ఇంకా మా ట్రైన్ వచ్చేసి ఎయిట్ థర్టీకి అలా ఉంది కదా, మేమైతే ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకా రిలాక్సేషన్ అవుతున్నాం అనమాట, రిలాక్స్ అయిపోతున్నాము. కాసేపు రెస్ట్ రూమ్లో ఉన్నాం అనమాట. ఇక్కడికి ఈ రూమ్ వచ్చేసి ఎంతో చెప్పారండి, వన్ అవర్కి అలా వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్ అలా తీసుకున్నారు. ఇంకా కాసేపు అయితే ఇక్కడ ఉన్నాము. నేనైతే ఫ్రెష్ ఫ్రెష్ అయిపోయాను కూడా, డ్రెస్ అది మార్చేసుకొని కొంచెం రిలాక్స్ అయిపోయాను. కాసేపు అయితే స్నాక్స్ తింటూ కూర్చున్నాను. అలాగ ఉండిపోవాలనిపించింది అక్కడ, చాలా బాగుంది రూమ్ అది కూడా. మా వాళ్ళు కూడా చక్కగా కొంచెం డ్రెస్సులు అది మార్చేసుకొని నైట్ డ్రెస్సులు అవి వేసుకొని చక్కగా ఇదయ్యారు. ఇంకా మేము ఆ వెంటనే ఇంకా ఆ నైట్ ఇంకా ట్రైన్ ఎక్కేసాము. ట్రైన్ ఎక్కిపోయి ఇంకా అలాగా భోజనం చేసేసి, మధ్యాహ్నం లంచ్ చేయలేదు కదా మా హస్బెండ్ అయితే ఇంకేమయ్యారు టిఫిన్ చేసేసారు. మేము లంచ్ డిన్నర్ చేసేసి ఇంకా పడుకుని పోయి మార్నింగ్ ఇంకా ఇంటికి వెళ్ళిపోయి ఫ్రెష్ అవ్వగానే ఒక వన్ అవర్లో మళ్ళీ సింహాచలం అయితే వెళ్ళామండి. సింహాచలంకి ముందు ఏం చేసామంటే కాలభైరవ స్వామి టెంపుల్ ఉంటుంది కదా, కార్తీక మాసంలో వైజాగ్లో చాలా ఫేమస్ అనమాట ఈ టెంపుల్.
ఎస్పెషల్లీ అమావాస్య రోజు బాగా వస్తారనమాట. మంగళవారం పూట అమావాస్య కనపడితే నార్మల్గా ఏ రోజైనా మంగ అమావాస్యకి బాగా వస్తారనమాట. మజిలీ పప్పి కూడా వచ్చింది చూసారా. వెళ్ళడానికి కూడా చాలా దారి కూడా సరిగ్గా ఉండదండి. బాగా కాకపోతే ఏంటంటే బాగా ఫేమస్ అనమాట. నేనైతే ఇదే ఫస్ట్ టైం, ఎప్పుడు వెళ్దామన్నా సరే అవ్వదు. మా హస్బెండ్ అయితే చాలాసార్లు వెళ్ళిపోయారు, మా బావ చాలాసార్లు వెళ్ళిపోయారు అనమాట. ఈ థర్డ్ టైమో ఫోర్త్ టైమో రావడము. ఇంకా ఆ రోజైతే ఆదివారం పడింది. ఎక్కువ మంది నార్మల్గా జనం అయితే ఎక్కువ ఉండరు అనుకుంటా, నార్మల్ డేస్లో కొంచెం కొంచెం మందే ఉంటారు. కాకపోతే అమావాస్య రోజు ఇసుకేస్తే ఇసలు ఇసుక రాలదంటారు కదా, అలాగా ఆ టైప్లో ఉంటారంటండి. అయితే మేము వెళ్ళింది ఆదివారం కదా, ఆ రోజు ఏంటంటే పోలీసు వాళ్ళందరూ ఉన్నారు. నాకు అర్థం అవ్వలేదు ఎందుకనంటే అప్పుడు మా బావ అన్నారనమాట, ఎల్లుండి మంగళవారం అమావాస్య కదా, పూల పాడ్యమి ముందు రోజు కదండి, ఆ రోజు అమావాస్య కదా, సో దానికోసం అన్నీ కడుతున్నారు, జనం చాలామంది ఉంటారని. అయితే ముందు మన టెంపుల్కి ఎంటర్ అవుతుండగా ఏమంటారు, నువ్వుల నువ్వుల నూనెతో దీపము, తర్వాత వచ్చేసి నువ్వులు సమ్ ఏదో ఇచ్చారండి క్లాత్తో. తర్వాత అవన్నీ అయిపోయిన తర్వాత దీపం పెట్టేసుకుంటాం కదా, అక్కడ వచ్చేసి వినాయకుడు, తర్వాత వచ్చేసి లింగ ఏమంటారు శివలింగము, చెట్టు దగ్గర అమ్మవారి టెంపుల్ అవన్నీ ఉంటాయన్నమాట. అక్కడ దీపం అది పెట్టేసుకొని ఇక్కడ గుడి కనబడుతుంది కదా, నార్మల్గానే ఉంటుందండి గుడి. ఇది అక్కడికి వచ్చేసి ఏం చేస్తారంటే అక్కడ అమ్మ స్వామిగారికి కాలభైరవుడు స్వామివారికి ఏంటంటే ఏమంటారు పాలు సమ్ ఏదో అండి అన్నీ వేసి ఇంత చెంబుతో నీళ్ళు పానకం అయితే ఇచ్చారు. ఇక్కడ చూసారా చెట్టుకి రెడ్ కలర్తో క్లాత్స్తో ఏమంటారు కొబ్బరికాయ అన్నీ ఏదో సంథింగ్ కడుతున్నారు. అలా మేము కట్టలేదు కానీ దీపం అది వెలిగించేసి కింద నువ్వులు అవన్నీ నల్ల నువ్వులు అవన్నీ వేసేసి దీపం పెట్టేశాము. ఇంకా టెంపుల్లో టెంపుల్లో కూడా పూజారి గారు చాలా బాగా చేశారనమాట. తర్వాత వెళ్ళిపోయినప్పుడు నిమ్మకాయలు అవి కూడా ఇచ్చారు. చెప్పాను కదా ఇంత మట్టి చెంబుతో మనకి పానకం రెడీ చేసి ఇచ్చారు. అవి స్వామివారి మీద వెయ్యాలంట. ఇంకా అక్కడ వేసేసి అభిషేకం చేసేసి పూజ చేశారు. కొంచెం సేపు బాగా చేశారనమాట. ఇంకా రిటర్న్ అయిపోతున్నాము, బాగానే వచ్చేసాం అనుకున్నాం మేమైతే. చూసారా చీకటిగా ఉంది మొత్తం అంతా, అడవిలో అడవిలో ఉన్నట్టే ఉంటుందండి. సేమ్ అడవే అడవే అది అనుకోండి. కాకపోతే ఇంకా అలాగుంటుంది అనమాట దారి అదంతా. రెండు కార్లు వెళ్తే అసలుకి మామూలుగా చోటు కూడా ఉండదు అనమాట, అలాగుంటుంది. బైక్స్ మీద వెళ్తే ఒకసారి పడిపోతాం కూడా. ఇక్కడికి వచ్చేస్తే ఇంకా అక్కడి నుంచి రిటర్న్ అయిపోయాము. రిటర్న్ అయిపోయి ఇంకా డైరెక్ట్గా సింహాచలం అయితే వెళ్తున్నాము. మనం ఏంటంటే ఏ టెంపుల్కి వెళ్ళినా రిటర్న్ వచ్చిన తర్వాత మన ఇంటికి వచ్చిన తర్వాత మన మన దగ్గరలో ఉన్న కొండ మీద ఉన్న దేవుడి టెంపుల్కి అయితే వెళ్ళాలంట కదా. సో ఏంటంటే అలాగ వెళ్తామన్నమాట. మేము సింహాచలం వెళ్ళాం ఆ రోజు. ఇంకా ఆ రోజే అయిపోద్ది, ఎందుకంటే కార్తీక మాసం కదా, మళ్ళీ ఎందుకులే అని చెప్పి లేట్ చేయడం అని చెప్పి ఆ రోజే వెళ్ళిపోయాము. ఇక్కడ కూడా అంతే, మీకు తెలిసిందే కదా, దర్శనం అయితే మామూలుగా అవ్వలేదు, అంత బాగా అయిందనమాట.
బయటకు వచ్చేసిన తర్వాత మా వాళ్ళు అయితే ఇంకా లడ్డు కోసం ఇక్కడ ఇదవుతున్నారు. మా బొబ్బులకేమో లడ్డు అంతా ఇచ్చేయాలంటున్నాడు. వాడికి కొంచెం కొంచెం స్వీట్స్ అవి ఇష్టం అనమాట. ఇంకా ఆ రోజు కూడా కార్తీక మాసం కదండి, ఎక్కడ చెట్టు ఉంటే ఏదో అంటారు చూసారు, ఎక్కడ చెట్టు ఉంటే అక్కడ దీపాలు పెట్టేస్తూ ఉంటారు. అక్కడ రావి చెట్టు ఉంది కదా, దీపం అది పెడుతున్నారు, మేము కూడా పెట్టేసామన్నమాట. ఇక్కడ ఒకటి ఉంది, మా బబ్లు అయితే మా బావ తిట్టాడనమాట. బబ్లు అందుకే కొంచెం అలిగాడు, ఏడుస్తున్నాడు. వాడిని సవరేసుకు వాడిని కొద్ది కాంప్రమైజ్ చేస్తున్నాను, ఏడవక అలా అలాగే అలాగే ఇలాగే అని చెప్పి. ఇక్కడైతే మేము చూడండి వీడియో తీసుకుంటున్నాము. ఎక్కడ టెంపుల్లో ఎక్కడ వీడియో తీయడానికి అయితే అవ్వదండి, ఎందుకంటే కొన్ని కొన్ని టెంపుల్లో ఎక్స్క్యూజ్ చేస్తారు కానీ నార్మల్గా అయితే అసలు వీడియో తీయడం కూడా కరెక్ట్ కాదులేండి, వీడియోలు కానీ ఫోటోలు కానీ. అందుకే నేను ఎక్కడ నార్మల్గా ఏమంటారు గర్భగుడిలో ఎక్కడ నేను వీడియోలు ఎక్కడ తీయనండి. ఇక్కడికి వచ్చేస్తే ఇక్కడ ఒకటి ఉందండి, చూసారా నక్షత్ర వనం వనం అనమాట. నాకు తెలియదు, ఎప్పుడు వస్తూ ఉంటాను కానీ వెళ్ళిపోతూ ఉంటాను. ఏంటి ఇక్కడ బోర్డులు తగిలిచ్చి నక్షత్రాలు కనబడుతున్నాయి, ఇదే ఏమన్నా సారీ ఇక్కడ శ్రావణ నక్షత్రాలు కనబడుతుందని చెప్పి బోర్డులు నేను పైన చూశాను, ఈ కిందకు ఉంటుంది అనమాట. అయితే అక్కడ చూస్తే అప్పుడు మా కజిన్ అన్నాడు, సతీష్ తిని అన్నాడు అనమాట, అక్క ఇలా ఇలా ఉంటుంది అక్కడ ఇక్కడ నీకు తెలీదా అని చెప్పి. సర్లే అమ్మ ఒకసారి వీడియో తీసుకుందాం పద అని చెప్పి వెళ్తున్నాము. మా నక్షత్రం వచ్చేసి శ్రావణ నక్షత్రం అనమాట. మా బబ్లుది వచ్చేసి విశాఖ మా బబ్లుది వచ్చేసి హస్త నక్షత్రం, తేజు వచ్చేసి ఏమంటారు విశాఖ నక్షత్రం. మా బావది నాది ఒకటేనండి, కాదు పాదాల పాదాలు ఏవో ఒకటి వేరుగా ఉంటాయి. సో ఇక్కడ వచ్చేసి ఇంకా మేము అదే చూసుకుంటున్నాం అనమాట. పన్నెండు నక్షత్రాలు ఉంటాయి కదా, అవన్నీ ఇక్కడ ఉన్నాయన్నమాట. మీకు ఎవరికైనా యూజ్ అవుతే చూడండి, నాకైతే అంత క్లారి అంత క్లారిటీగా తెలియదు వీటి గురించి. చాలా నక్షత్రాలు అయితే ఉన్నాయి ఇక్కడైతే. స్వాతి నక్షత్రం, పుబ్బ నక్షత్రం, ఆరిద్ర నక్షత్రం, వాటికన్నిటికీ చెట్టు, ఫలము, తర్వాత ఏ ఏ మంత్రం చదువుతామో ఫలిస్తుందో అదన్నీ ఉన్నాయన్నమాట. ఇది మా బబ్బులు దస్తా నక్షత్రం అని చెప్పి ఉంది. మీరు ఎప్పుడైనా చూసారా అసలుకి ఇక్కడ సింహాచలం వచ్చినప్పుడు ఈ నక్షత్రవనము? తర్వాత కాలభైరవ టెంపుల్కి ఎప్పుడైనా వెళ్ళారా? వెళ్ళకపోతే వెళ్ళండి, చాలా మంచిదంట కాలభైరవ టెంపుల్ కూడా. నాకు తెలీదు, అందరూ అంటూ ఉంటాంట కానీ నేను ఎక్కువ వెళ్ళలేదు. ఎప్పుడు మా బావని తీసుకెళ్ళమంటే మాత్రం ఈ మా బావది అంతా ఒక ఒక రకం అనమాట. పొద్దున్నే వెళ్ళాలంటారు, కాకపోతే పొద్దున్నే పిల్లలకి స్కూల్ కదా, నార్మల్గా సండేస్ అలాగైతే వెళ్ళమండి, ఎందుకంటే నాన్ వెజ్ అది తినేసి వెళ్ళడం వెళ్ళాలంటే అవ్వదు. అక్కడ అలాగని చెప్పి వెళ్ళి వచ్చిన తర్వాత కూడా తిన తినడం అంటే కూడా నచ్చదనమాట. సో అందుకనే ఏది అయినా సరే ఆ తినే రోజుల్లో అయితే టెంపుల్కి అయితే వెళ్ళమండి. Because చెప్పాను కదా, ఏదైనా సరే ఇంకా ఆ రోజు తినేసి వెళ్ళడ వెళ్ళలేము, వచ్చిన తర్వాత కూడా తినలేము అనమాట. సో ఏంటంటే వెళ్ళలేము. ఆ రోజు లక్కీగా అంతా బాగానే అయిపోయింది. ఇంకా మేమైతే వస్తున్నప్పుడు అక్కడ ఏమంటారు సూర్యభగవాన్ టెంపుల్ కూడా ఉందన్నారు మా హస్బెండ్. కథ కనిపించలేదు, అక్కడికి కూడా వెళ్దాం అనుకున్నాము. ఈవినింగ్ అయిపోయింది కదా, ఇక్కడ మా నక్షత్రం అని చెప్పి ఇంకా అక్కడైతే ఫోటో దిగమన్నాడు, వీడియో తీయమన్నాడు సతీష్. అక్కడైతే వీడియో తీసుకున్నాము. ఇంకా ఇక్కడ డొక్కల్లో ఏమంటారు డొంకల్లో డొంకల్లో ఉన్నాయండి. కిందంతా ఏ పాము వచ్చింది అనుకున్నాము, ఎందుకంటే కొంచెం ముందే ఈగైతే ముందు ముందున్నాయి కానీ కొన్ని కొన్ని అయితే ఇంకా లోపలికి ఎక్కడో ఉన్నాయన్నమాట. ఇంకా అవన్నీ అయిపోయినాయి. మా బావ పిల్లలు వాళ్ళందరూ కార్ దగ్గర ఉన్నారు, మేమిద్దరమే వాళ్ళకి తెలియకుండా వచ్చేసాం అనమాట. లేట్ అయిపోయింది, వచ్చే అన్నమా వచ్చే అన్నారు. మా హస్బెండ్ అయితే ఆల్రెడీ మధ్యాహ్నం కూడా ఏం తినలేదు, జస్ట్ కాఫీ తాగేసి స్నాక్స్ తినేశారు. మేమైతే కొంచెం కొంచెం తిన్నాము కానీ ఇంక ఇంటికి వెళ్ళి మళ్ళీ టిఫిన్ అది చెయ్యాలి అని చెప్పి ఆలోచిస్తున్నాను. ఇంట్లో ఆల్రెడీ నేను చెప్పాను కదా రిటర్న్ వచ్చినప్పటికీ ఇంకా దోశ బ్యాటర్ అది వేసాను కదా, ఇంకా అదైతే ఉంది. మీరు కూడా అలాగా చూసుకోండి. ఒక ఫోర్ ఫైవ్ డేస్కి వచ్చేస్తాం అనగానే మనము చూడండి మధ్యాహ్నం ట్రైన్ అనుకోండి, మార్నింగే తెల్లవారుజామున నానపెట్టేసుకొని వెళ్ళే ముందు ఒక రెండు గంటల ముందు వేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే రాగానే మనకి బెంగ ఉంటుందండి. ఎందుకంటే ఇడ్లీ బ్యాటర్ కానీ దోశ బ్యాటర్ కానీ ఉంటే మనకి ఎంతో పని అయిపోయినట్టు ఉంటుంది. నా ఫీలింగ్ అయితే అది. ఇంకా ఇక్కడికి వచ్చేస్తే ఏమంటారు, ఇక్కడ పిల్లలు అయితే ఆ రోజు సండే కదా, స్నాక్స్ కానీ ఫుడ్ కోర్ట్ దగ్గర ఎక్కడికైనా వెళ్దామంటే ఇంకా బీచ్ రోడ్డు దగ్గర ఉంటాయి కదండి, మీకు తెలిసే ఉంటుంది ఫుడ్ కోర్టు. అక్కడైతే ఆపారనమాట మా మరిది వాళ్ళు సతీష్. అక్కడైతే మమూసు తర్వాత ఏమంటారు తేజు అయితే పన్నీర్ రోల్ తింటుంది. పన్నీర్ రోలు ఇంకేదో తింటున్నట్టుంది. అదే నాన్ వెజ్ అయితే పిల్లలకు కూడా మేము పెట్టలేదండి. ఇంక ఇక్కడికి వచ్చేస్తే దాని పక్కన కొత్తగా పెట్టారండి మిల్లెట్స్తో టిఫిన్ అనమాట. మిల్లెట్స్ టిఫిన్, ఇడ్లీ రాగులతో జొన్నలతో దోశలు అవన్నీ వేశారు. నిజంగా చెప్తున్నాను, చట్నీలు అయితే చాలా బాగున్నాయి. Because మనము దోశ అది కూడా చాలా అంటే చాలా క్రిస్పీగా వచ్చింది, బాగుందండి. కాస్ట్ ఎంతో నాకు అంత ఐడియా లేనట్టుంది. షార్ట్స్ కింద తీసారనమాట, షార్ట్స్కి ఉపయోగపడిద్ది కదా అని చెప్పి నేను షార్ట్స్ కింద తీసాను. దాన్ని కనుక్కొని నేను రేట్ కూడా చెప్తాను, మీరు ఎవరికైనా తెలియకపోతే వెళ్ళండి. నిజంగా చాలా బాగుందండి. చాలామంది టిఫిన్ వచ్చి కూడా ఇక్కడ చేస్తున్నారనమాట. మిల్లెట్స్ దోశ చూడండి, మధ్యలో రాగులు ఏమంటారు రాగులతో ఇడ్లీ పెడుతున్నారు. ఒక లైన్ ఒక రౌండ్ వచ్చేసి మిల్లె ఏమంటారు జొన్నలతో ఇడ్లీ పెడుతున్నారనమాట. మాకైతే ఒక ప్లేట్ చెప్పుకున్నాము, ఆల్ మిక్స్డ్ అనమాట. ఇక్కడికి వచ్చేసి మా హస్బెండ్కి ఇంకా వీళ్ళందరూ టిఫిన్ చేసేస్తున్నారు కదా, నేను కంగారు పెడుతున్నాను, బావా పద వెళ్ళిపోదాం, సతీష్ తీసుకెళ్ళిపోమ్మా, అన్నయ్యకి టిఫిన్ ప్రిపేర్ చేయాలంటే సర్లే వీడియో తీసుకోవడానికి అయ్యిద్ది కదా అని చెప్పి ఇక్కడైతే ఇంకా మేమైతే ఇక్కడ టిఫిన్ అది తీసుకున్నాం అనమాట. ఒకసారి టేస్ట్ చేసినట్టుగా కూడా ఉంటుందని చెప్పి ఏమేసారంటే ఆ రోజు దోశ ఒకటి తీసుకున్నారు. మా మా బావకి ఒకటి దోశ తీసుకున్నాను. ఏమంట మసాలా దోశ అండి అది. కర్రీ కూడా బాగా చేశారు, ఇంట్లో చేసుకున్నట్టే ఉందన్నమాట. చాలా ఏమంటారు క్లీన్గా నీట్గా అనిపించింది మాకైతే. టిఫిన్స్ అయితే చా అదేంటి ఇడ్లీ అయితే చాలా బాగుందండి, నిజంగా చెప్తున్నాను. రేట్ అయితే కొంచెం ఒక టెన్ రూపీస్ ట్వంటీ రూపీస్ ఎక్స్ట్రాగా అనిపించినా చాలా బాగుంది. Because చట్నీలు అయితే పర్ఫెక్ట్గా ఉన్నాయన్నమాట. స్పైసీగా టమాటో చట్నీ, అల్లం చట్నీ, తర్వాత వచ్చేసి కొబ్బరి పల్లి చట్నీ అనమాట. ట్రై చేయకపోతే మీరు ఎప్పుడైనా వెళ్ళి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. డ్రై ఏమంటారు బీచ్ రోడ్ దగ్గర అనమాట. ఇంకా ఇంకా ఆ రోడ్లోనే ఇక్కడ బజ్జీ బండి పెట్టారండి. ఆల్ రక అన్ని రకాలన్నమాట, ఆల్ మిక్స్డ్ అంటారు కదా అలాగనమాట. ఈవెన్ మిల్ మేకర్ బజ్జీ అనమాట. తర్వాత వచ్చేసి మిక్చర్ బజ్జీ అనమాట, బజ్జీ అంటున్నాను మిక్చర్ అనమాట. ఆల్ మిక్చర్ బ బండి అయితే పెట్టారు, చాలా బాగున్నాయండి. అది కూడా ట్రై చేయండి మీరు. లేకపోతే మీరు ఎక్కడ ఇక్కడికి వెళ్ళినట్టు ఉంటే మాత్రం నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. వైజాగ్ వైజాగ్ బీచ్ రోడ్ అనమాట. ఇక్కడ మీకు తెలిసే ఉంటుంది దీని ఏరియా, ఈ ఏరియా ఎక్కడుందో. తర్వాత వచ్చేసి బండి దగ్గర ఇంకా ఆగాం కదా, అక్కడ టిఫిన్ చేసేసి ఇక్కడికి వచ్చేసి నేను ఒక్కొక్కళ్ళ దగ్గర ఒక్కొక్క స్పూన్ చే తీసుకుంటున్నాను. కానీ నేను ఏది నాకు ఎక్కువ కొంచెం శనగపిండితో అది ఎందుకు డైజెస్ట్ అవ్వదనమాట. అందుకే నేనేం ఫుల్ ప్లేట్ అయితే చెప్పుకోలేదండి. బజ్జీ మిక్చర్ అయితే చాలా బాగుంది, పైనాపిల్ మిక్చర్ అను తర్వాత మిల్ మేకర్ మిక్చర్ అయితే ఇంకా బాగున్నాయి అనమాట. అంతే వీడియో. వీడియో నచ్చితే కనుక లైక్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.